నాకు చెప్ప
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోర్టు ఏం చెప్పింది? ఆరు వందల మంది రైతులు మాత్రమే వెళ్ళాలని చెప్పింది.
అవును అవును
చెప్పిందా? ఐడెంటిటీ కార్డు అడిగితే మా దగ్గర లేదు అనో లేకపోతే తెచ్చుకుంటామనో చెప్పాలి. ఇన్ని రోజుల నుంచి వస్తున్నప్పుడు, పొరుగురు వెళ్తున్నప్పుడు ఐడెంటిటీ కార్డు తెచ్చుకోవద్దండి.
అది నిన్న చెప్పారు సార్, వాళ్ళు మాకు టైం ఇమ్మన్నారు. నిన్న టైం అడిగారు కదండి
టైం ఇమ్మన్నారా? టైం అంటే తెచ్చుకోమను. మీరు ఈ రకంగా నేను అనేది ఏంటంటే, అంటే మీరు చెప్పేది, మీరు ఏ పత్రిక?
ఆంధ్రజ్యోతి.
ఆంధ్ర, ఓహో అదే చెప్పవే మరి.
అవును సార్.
ఆంధ్రజ్యోతిని చెప్తే ఇంకో రకంగా సమాధానం చెప్పేవాళ్ళంగా. మరి అది ముందు చెప్పాలి నువ్వు, అర్థమైందా? ముందు చెప్తే నీకు కరెక్ట్గా సమాధానం, నీ రాధాకృష్ణకి నీకు ఎట్లా చెప్పాలో అట్లా సమాధానం చెప్తాం.
ప్రశ్న ప్రశ్న ముందు నేను చెప్పాలి.
ఐడెంటిటీ కార్డ్స్ తెచ్చుకోకుండా రైతులు వచ్చారని నువ్వు చెప్తున్నావు, అంతేగా? అంటే అందరూ అమరావతి రైతులు ఐడెంటిటీ కార్డ్స్ తెచ్చుకోకుండా వచ్చారని చెప్తున్నావు.
అంటే సడన్
నేను చెప్తున్నా, ఆ అమరావతి రైతులు కాదు, దొంగలు, దోపిడీదారులు, రాధాకృష్ణ లాంటి వాళ్ళు, చంద్రబాబు లాంటి వాళ్ళు అని చెప్తున్నాను. ఐడెంటిటీ కార్డు లేకోకుండా వచ్చారంట, సడన్ గా ఐడెంటిటీ కార్డు అడిగారంట, తెచ్చుకుంటామని చెప్పారంట. ఈయనకి మాట్లాడుతున్నాడు ఆంధ్రజ్యోతి ఆయన. చెప్పు, ఇంకా ఇంకేమైనా అడుగుతావా? మీ రాధాకృష్ణ రమ్మ తీసుకొస్తావా? చెప్పండి ఇంకా.
అంటే ఇప్పుడు వచ్చి వచ్చే వాళ్ళందరికీ ఐడెంటిటీ కార్డు కావాలి కదండి ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలనే నిబంధనే పోలీసు వారు అమలు చేస్తున్నారు.
అంటే హైకోర్టు కూడా ఐడెంటిటీ కార్డు ఇచ్చిన వందండి. అంటే ఏ పాదయాత్ర ఏ పాదయాత్ర కన్నా వర్తిస్తుంది కదా సార్ ఇది?
ఆర్టిస్ట్ ఏ పా ఏ పాదయాత్రకు కన్నా వర్తించదు, కోర్టు ఆదేశం ఇచ్చిన పాదయాత్రకు వర్తిస్తుంది. అర్థమైందా? కోర్టు నియమ నిబంధనలతో పాదయాత్ర సాగుతుంది.
సరే, రైతు దాంట్లో రైతులు కాదని ఎవరైనా నిరూపించారా?
అర్థమైందా నీకు? నేను చెప్పి నేను అడిగిందని చెప్పవా స్వామి?
కాదు సార్, రైతు కదండి, రైతులు కాదని మీరు ఎవరు నిరూపించారా?
ఆగా, నీతో నీతో ఆర్గ్యుమెంట్ వద్దు నాకు. నువ్వేమన్నావు? ఏ పాదయాత్ర కన్నా ఐడెంటిటీ కార్డ్స్ కావాలంటే అవసరం లేదు. చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశాడు.
దాంట్లో రైతులు కాదని మీరు ఎవరు నిరూపించారు చెప్పండి.
మధ్య ఆపాయన మధ్య పా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశాడు.
మరి ఆపుతామండి, రైతులు నిరూపించారు చెప్పండి.
ఆపితే ఆపు, లేకపోతే పో.
అండి
అర్థమైందా? వెళ్ళి మీ చెప్పుకో, మీ రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళి చెప్పుకో, లేకపోతే మీ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి చెప్పుకో. ఆగపోతే నువ్వు అడిగిన దానికి చెప్తా, అంతేకాని ఉపన్యాసం చెప్పమాక. నువ్వు నువ్వు ఉపన్యాసం చెప్పడానికి రాలే ఇక్కడికి.
ఉపయోగం కాదు సార్.
అడిగావు కదా, ఆగేగా. నువ్వు ఆగ, నువ్వు అడిగితే చెప్పను. రండి చెప్పండి కదా, నీకు చెప్పను. నువ్వు అడిగితే వెళ్ళిపో.
సార్.